ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మరొక పెద్ద రచ్చ రేపబోతుంది. అయితే చీఫ్ కంటెండర్స్గా ఈసారి ఎవరు ఉండబోతున్నారు అంటే దానికోసమని బిగ్ బాస్ ఒక పప్పీ టాస్క్ పెట్టాడు. అయితే పప్పీలే మారే కానీ గతంలో ఏంటంటే బొమ్మ, టాయ్స్ అలాంటివి పెట్టాడు. ఏం లేదు, అక్కడ ఒక్కొక్క పప్పీ మీద అంటే కుక్క పప్పీ మీద వాళ్ళ వాళ్ళ పేర్లు ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ అంటే మామూలుగా అందరూ పెట్టేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అక్కడ ర్యాండమ్గా మన పేరున్న పప్పీని మనం తీసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్ ఉన్నాడు అనుకోండి, నిఖిల్ తన పేరు తప్ప ఎవరైనా తీసుకొచ్చి లోపల పెట్టేయచ్చు. అయితే ఎవరైతే చివర వస్తారో పట్టుకుని వాళ్ళతో పాటుగా ఆ పప్పి ఎవరి పప్పి అయితే తీసుకొస్తారో వాళ్ళు బయట నుంచి ఉంటారనమాట. అయితే యష్మి కావాలని మణికంఠని తీసేద్దాం అనుకొని ఏం చేసింది అంటే బయటికి తన పప్పిని పట్టుకుని వచ్చింది. అయితే ఆబ్వియస్లీ యష్మి మణికంఠలో మణికంఠని తీసేస్తాడనమాట పృథ్వీ. పృథ్వీ అనే కాదు, అక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువ అంటే పృథ్వీ ఫస్ట్ అవుట్ అయిన తర్వాత పృథ్వీ తీసేస్తాడనమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే మణికంఠ ప్రేరణ యష్మిలో యష్మి తీసేస్తాడు. ఓకే, అర్థమైంది కదా పాయింట్. సో ఇక్కడ తీసేయటం వరకు బాగానే ఉంది, కానీ ఫస్ట్ మణికంఠ చాలా పాపం బాధపడతాడు అనమాట. ఎందుకనంటే యష్మి ఆల్రెడీ ఒకసారి క్లాన్ చీఫ్ అయ్యింది, 2 వారాలు ఉంది. ఓకే, 2 వారాలు క్లాన్ చీఫ్గా ఉన్నప్పుడు మరి తను ఇంకొకరికి అవకాశం ఇస్తే బాగుంటుంది కదా. సో మణికంఠ చాలా రిక్వెస్ట్ చేస్తాడనమాట పృథ్వీని. కానీ పృథ్వీ మాత్రం అస్సలు ఒప్పుకోకుండా యష్మికే ఇచ్చేస్తాడు అవ్వమని. అందుకని ఇంకా తర్వాత కోపం వచ్చి మణికంఠ ఏం చేస్తాడు, ప్రేరణ యష్మిలలో యష్మి తీసేస్తాడు. ఎందుకంటే ప్రేరణ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా క్లాన్ చీఫ్ అవ్వలేదు, సో ప్రేరణకే ఇవ్వాలి కదా. సో యష్మి తీసేస్తాడు అనమాట. అయితే ఇంకా యష్మి ఏంటంటే చాలా పెద్ద గొడవ పెట్టేసుకుంటుంది మణికంఠ విషయంలో.